T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారి యొక్క ఈ వార ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా ఆనందకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి సమయంగా మనం చెప్పచ్చు. మరి ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో వీళ్ళు ఈ వారం అనేటటువంటిది ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. బయట తీర్థయాత్రలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మరి వృశ్చిక రాశి వారికి చక్కగా స్థలాలు కొనాలి అనేటటువంటి ఆలోచన అనేటటువంటిది వీళ్ళకి చక్కగా గట్టిగా దృఢంగా పడుతుంది. మరి సప్తమ స్థితిగతుడైనటువంటి రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావాల వలన మరి ప్రభుత్వం సంబంధమైనటువంటి వ్యవహారాల్లో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా నేను పూర్తి చెయ్యాలి అనేటటువంటి కసి మీలో వస్తుంది. ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసినటువంటి వాళ్ళంతా కూడా మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన అప్పుడప్పుడు కొన్ని ఈ వారంలో బుర్ర తక్కువ పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. మరి పంచమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీ యొక్క పిల్లల వల్ల అనేకమైనటువంటి తలపోట్లు, అనేకమైనటువంటి సమస్యలు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు అంటే వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సరిగ్గా రాకపోయినా మీరే బాధపడేది, వాళ్ళకి ర్యాంక్ రాకపోయినా మీరే బాధపడేది. ఈ విధంగా మీ ఆలోచన ప్రవృత్తి అనేటటువంటిది ఉంటుంది. అండ్ రైతుల దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైనటువంటి పంటలు పండిస్తారు. అలాగే ఇప్పుడు కూరగాయల పంటలు వేసుకోండి, కమర్షియల్ క్రాప్స్ వేయండి, చెరుకును పంచండి మహారాష్ట్రలాగా. ఈ విధంగా చేసినట్లయితే రైతులకు చాలా బాగుంటుంది. చేపల రొయ్యల చెరువులు, ఆ తర్వాత కోళ్ల ఫారాలు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఈ ఆడపిల్లలతో చాటింగ్లు, ఆడపిల్లలతో మాటలు, సొల్లు కబుర్లు ఇవి తగ్గించి చదువు మీద కనుక మీరు దృష్టి పెట్టినట్లయితే ఈ వృశ్చిక రాశి వారు అద్భుతమైనటువంటి మార్కులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా చాలా మానసిక ప్రశాంతత అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఈ యొక్క అత్తగారులు ఆడపడుచుల బాధలతో విసిగిపోయినటువంటి వాళ్ళకు ఒక్కసారిగా రిలీఫ్ అనేటటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి వస్తాయి. కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఈ వారంలో వీళ్ళు చేయాలని చెప్పి సంకల్పించుకొని దాని నిమిత్తం వీళ్ళంతా కూడా ఆ ప్రయత్న దిశగా వీళ్ళ ఆలోచనలు సాగుతూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు ఈ వృశ్చిక రాశి వారికి, వాళ్ళ వల్ల నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. So be careful. మంచితనాన్ని వాళ్ళ వాళ్ళని అంచనా వేసుకొని మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి.
శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అలాగే చక్కగా ఈ యొక్క శనికి ఆంజనేయ స్వామి వారి యొక్క కానీ శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి చక్కగా. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు చక్కగా శనీశ్వరుడికి మీరు నూనె తైలాభిషేకాన్ని చేయండి. మీ చేతులతో మీరు చేయొచ్చు, గుళ్ళకి వెళ్ళి పంతులు గారులే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా నార్త్ ఇండియన్స్ని ఆదర్శంగా తీసుకోండి. వాళ్ళు చక్కగా వస్తారు, చిన్న చెంబులో తీసుకొచ్చి శివ శివలింగం మీద శివుడి మీకు వేసేస్తారు. అలాగే నువ్వుల నూనె చిన్న బాటిల్లో తెచ్చి వేసేస్తారు. సో ఆ విధంగా మీరు చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.